ఒలింపిక్స్లో క్రికెట్ రీ ఎంట్రీ ఇవ్వడం ఇప్పటికే ఖాయమవగా రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ వేదికగా జరిగే విశ్వ క్రీడల్లో జెంటిల్మెన్ గేమ్ను చూడబోతున్నాం. చివరిసారిగా పంతొమ్మిది వందలలో ఒలింపిక్స్లో క్రికెట్ జరిగింది. అదే మొదటిసారి, చివరిసారిగా నిలిచింది. బ్రిటన్, ఫ్రాన్స్కు చెందిన జట్ల మధ్య ఈ మ్యాచ్ జరిగింది. బ్రిటన్ ఇందులో గెలుపొందింది. మళ్ళీ దాదాపు నూట ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ప్రతిష్టాత్మక లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్కు చోటు దక్కింది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్కు సంబంధించి ఎన్ని జట్లు పాల్గొంటాయి అనే విషయంపై క్లారిటీ వచ్చింది. ఈ క్రీడల్లో కేవలం ఆరు జట్లు మాత్రమే క్రికెట్లో పోటీ పడనున్నాయి. పురుషులు, మహిళల విభాగాల్లో ఇదే వర్తించనుంది. టీ ట్వంటీ ఫార్మాట్లో మ్యాచ్లు జరగనున్నాయి. ఈ విషయాన్ని ఒలింపిక్స్ నిర్వాహకులు ధృవీకరించారు. పురుషుల విభాగంలో మొత్తం అథ్లెట్ల కోటాను తొంభైగా ఖరారు చేశారు. ఇందులో పాల్గొనే ఆరు జట్లు పదిహేను మందితో స్క్వాడ్ను ప్రకటించాల్సి ఉంటుంది. ర్యాంకింగ్స్లో టాప్ సిక్స్లో నిలిచిన జట్లు మాత్రమే ఈ క్రీడల్లో పాల్గొనే అవకాశం ఉంది. అయితే అమెరికా హోస్ట్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలో వారికి మాత్రం నేరుగా ప్రవేశం దక్కే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తోంది. దీన్ని బట్టి మిగతా ఐదు స్థానాలకు మాత్రం ర్యాంకింగ్స్లో జట్లు పోటీ పడాల్సి వస్తుంది. ప్రస్తుతం పురుషుల టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో Bharat, Australia, England, New Zealand, West Indies top ఫైవ్లో ఉన్నాయి. మహిళల విభాగంలో Australia, England, New Zealand, Bharat, దక్షిణాఫ్రికా జట్లు ముందున్నాయి. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది కాబట్టి ఈ ర్యాంకింగ్స్లో మార్పులు జరగవచ్చు. ప్రస్తుతం సూర్యకుమార్ సారథ్యంలోని భారత పురుషుల జట్టు టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ఛాంపియన్గా నిలిచింది. హర్మన్ ప్రీత్ సారథ్యంలో మహిళల టీ ట్వంటీ జట్టు కూడా మూడో ప్లేస్లో ఉంది. దీంతో పురుషులు, మహిళల విభాగాల్లో భారత్ ఒలింపిక్స్కు అర్హత సాధించే అవకాశాలు ఉన్నాయి. క్రికెట్లో మన ఫామ్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా మెడల్స్ దక్కుతాయని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఒలింపిక్స్లో భారత్ పాక్ క్రికెట్ సమరాన్ని వీక్షించే అవకాశం అభిమానులకు దక్కకపోవచ్చు. ఎందుకంటే ఆ దేశ పురుషుల జట్టు ర్యాంకింగ్స్లో ఏడో స్థానంలో ఉంది, మహిళల జట్టు ఎనిమిదవ స్థానంలో ఉంది. పాకిస్తాన్ ప్రస్తుత ఫామ్ చూస్తుంటే వారు టాప్ ఫైవ్లో చోటు సంపాదించుకోవడం కోసం గట్టిగానే పోటీ పడాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు భారత ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని మ్యాచ్ వేదికలను మార్చే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. క్రికెట్ మ్యాచ్లను న్యూయార్క్లో నిర్వహించే అవకాశం ఉంది.